హనుమంతుడి తోక మంటలు ఆర్పిన ప్రదేశం. రాముడి సృష్టి ఈ నీరు. ఇక్కడ స్నానం చేస్తే కడుపు సంబంధిత వ్యాధులు నయం. రామ భక్త హనుమంతుడిని హృదయపూర్వకంగా ఆరాధించిన భక్తుల కష్టాలను తొలగిస్తాడని నమ్మకం. అయితే అందరి సమస్యలను, కష్టాలను తీర్చే హనుమంతుడు తన సమస్యలకు పరిష్కారం పొందడానికి తన ఆరాధ్య దైవం రాముడిని ఆశ్రయించాడు. సీతాదేవి జాడ తెలుసుకోవడానికి హనుమంతుడు లంకకు వెళ్ళాడు. అక్కడ తన తోకతో లంకను దహనం చేసిన తరువాత హనుమంతుడు మండుతున్న తన తోకను చల్లార్చడానికి, వేడి నుంచి ఉపశమనం కోసం రాముడి సహాయం కోరాడు. హనుమంతుడి ప్రార్థనను, అభ్యర్థనను విన్న రాముడు తన బాణాన్ని సంధించి నీటి ప్రవాహాన్ని సృష్టించాడు. అప్పుడు హనుమంతుడి మండుతున్న తన తోకను ఆ నీటితో ఆర్పి మంట నుంచి ఉపశమనం పొందాడు. ప్రస్తుతం ఈ ప్రదేశాన్ని హనుమంతుడి సిద్ధ పీఠంగా పిలుస్తారు. ఆ స్థలం ఎక్కడ ఉందంటే శ్రీరాముని పవిత్ర స్థలంగా పిలువబడే ఈ ప్రదేశం ఉత్తరప్రదేశ్లోని చిత్రకూట్లో ఉన్న హనుమాన్ ధార. హనుమంతుడు లంకను దహనం చేసిన తర్వాత తన తోకకు ఉన్న అగ్నిని ఇక్కడే ఆర్పివేశాడు. ఇది వింధ్యాస్ ప్రారంభంలో రామ్ఘాట్ నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పవిత్ర స్థలంలో అనేక ప్రధాన యాత్రా స్థలాలు ఉన్నాయి. వీటిలో సీతాకుండ్, గుప్త గోదావరి, అనసూయ ఆశ్రమం, భరత్ కప్ మొదలైనవి ప్రముఖమైనవి. ఈ ప్రదేశంలో పర్వతం పైన హనుమంతుడి పెద్ద ఆలయం ఉంది. పర్వతం నుంచి ఒక అద్భుత పవిత్రమైన చల్లని నీటి ప్రవాహం ఉద్భవించింది. హనుమంతుని విగ్రహం తోక చెరువులో స్నానం చేస్తున్నట్లు ఉంటుంది. వ్యాధుల నుంచి ఉపశమనం. హనుమంతుడి దర్శనం కోసం ప్రతిరోజు భారీ సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తుంటారు. హనుమాన్ ధార నీటికి సంబంధించిన ఒక నమ్మకం కారణంగా ప్రజలు అక్కడికి చేరుకుంటారు. ఇక్కడ ప్రవహిస్తున్న నీరు చాలా దివ్యమైనదని, అద్భుతమని చెబుతారు. ఈ నీటిలో స్నానం చేస్తేనే కడుపు సంబంధిత వ్యాధులు నయమవుతాయి. దేశం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చే భక్తులు ఈ అద్భుత జలాన్ని తమతో తీసుకువెళ్లడానికి కారణం ఇదే. నీటి ప్రవాహం రహస్యమైనది. పురాణాల ప్రకారం ఈ నీటి ప్రవాహాన్ని శ్రీరాముడు సృష్టించాడు. విశేషమేమిటంటే హనుమంతుని విగ్రహంపై నిరంతరంగా పడే నీటి ప్రవాహానికి మూలం, కరిగిపోవడానికి సంబంధించిన మూలాన్ని ఇప్పటి వరకు ఎవరూ కనుగొనలేకపోయారు. ఇక్కడి నీరు అమృతంలా భావించబడుతుంది. ఎప్పటికీ ఎండిపోదు. సీతాదేవి వంటగది. సీతాదేవి వంట గదిలో సీతాదేవి ఉపయోగించిన వంట పాత్రలను చూడవచ్చు. పురాణాల ప్రకారం సీతాదేవి ఇక్కడ బ్రాహ్మణులకు భోజనం పెట్టింది. ఈ వంటగదిలో రోలింగ్ పిన్, చౌకీలు కూడా కనిపిస్తాయి. దీనితో పాటు ఇతర దేవాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నుంచి చాలా దూరం వరకు ప్రకృతి అందాలు, అందమైన దృశ్యాలు కనువిందు చేస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.